పాలస్తీనాకు Norway గుడ్ న్యూస్ చెప్పింది. అయితే ప్రత్యేక పాలస్తీనా దేశం కోసం ఎప్పటి నుంచో జరుగుతున్న పోరాటానికి మద్దతివ్వని పాశ్చాత్య దేశాలు Israel ను మాత్రం గుర్తించి ఆ దేశానికి అన్ని విధాలుగా సహకరిస్తున్నాయి. దీంతో Israel పాలస్తీనా మధ్య నిత్యం ఘర్షణలు జరుగుతూనే ఉన్నాయి. ఇదే క్రమంలో పాలస్తీనాకు గుర్తింపు ఇచ్చేందుకు పలు దేశాలు ముందుకొచ్చాయి. అయితే Israel తో నెలకొన్న సంక్షోభానికి తెరదించే విధంగా పాలస్తీనాకు ప్రత్యేక దేశంగా గుర్తింపు ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నట్లు Norway ఇవాళ ప్రకటించింది. ఈ మేరకు Norway ప్రధానమంత్రి Jonas Gahr Store ఓ ప్రకటన చేశారు. గుర్తింపు లేకపోతే శాంతి ఉండదంటూ Norway ప్రధానమంత్రి వ్యాఖ్యానించారు. స్వతంత్ర పాలస్తీనా దేశానికి ఈ నెల 28న గుర్తింపు ఇవ్వబోతున్నట్లుగా ఈ స్కాండినేవియా దేశం చేసిన ప్రకటన ఇప్పుడు అంతర్జాతీయంగా సంచలనం రేపుతుంది. పాలస్తీనా సంక్షోభానికి తెరదించేందుకు ఆ దేశానికి గుర్తింపు ఇచ్చేందుకు సిద్ధమని ఇప్పటికే పలు యూరోపియన్ దేశాలు కూడా ప్రకటించిన నేపథ్యంలో Norway ఈ ప్రకటన చేసింది. అయితే ఈ ప్రాంతంలో శాశ్వత శాంతి కోసం ఈ దేశాలు రెండు దేశాల పరిష్కార ప్రతిపాదన ముందుకు 7 నెలల క్రితం ప్రారంభమైన Israel హమాస్ ఘర్షణ నేపథ్యంలో Norway దీని పరిష్కారానికి పలు ప్రయత్నాలు చేస్తుంది. ఇక Norway ప్రకటన తర్వాత Spain, Ireland కూడా అదే బాట పట్టాయి. 1993లో మొదటి ఓస్లో ఒప్పందంపై సంతకం చేసిన దాదాపు 30 సంవత్సరాల తర్వాత పాలస్తీనా రాష్ట్రంగా Norway గుర్తింపు పొందింది. ఇక Norway తాజా ప్రకటన నేపథ్యంలో Spain, Ireland కూడా అదే తరహాలో ప్రకటనలు చేసేందుకు సిద్ధమవుతున్నాయి. అయితే వాస్తవానికి ఐక్యరాజ్య సమితిలోని కనీసం 140 మంది సభ్యులు ఇప్పటికే పాలస్తీనా దేశాన్ని గుర్తించారు. కానీ America, Britton సహా వారి మిత్రరాజ్యాలు మాత్రం గుర్తించడం లేదు.